సకాలంలో పెన్షన్లు అందక అనేక ఇబ్బందులు పడుతున్నామని బీడీ కార్మికులు, దివ్యాంగులు, వృద్ధులు ఆవేదన వ్యక్తం చేశారు. రెండు నెలల పెన్షన్ ఒకేసారి వేయాలని కోరారు. నెల నెల వచ్చే పెన్షన్లతో మందులు, నిత్యావసర వస్తువులు కొనుగోలు చేసుకునేవారమని పేర్కొన్నారు. సిద్దిపేట పట్టణంలోని కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద వృద్ధులు, వికలాంగులు, బీడీ కార్మికులు నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ జనవరి నెలలో తమకు పెన్షన్ మొత్తం రాలేదని, ఫిబ్రవరిలో కూడా ఇప్పటివరకు అందలేదని వాపోయారు. ఒక నెల పెన్షన్ మొత్తం ఇవ్వకపోవడం వల్ల తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పారు. ప్రభుత్వం ప్రతి నెల అందించే పెన్షన్తో నెల రోజులకు అవసరమయ్యే మందులకు, నిత్యావసర సరుకులకు ఉపయోగించుకుంటున్నామని చెప్పారు. ఇంతవరకు అందకపోవడంతో సరుకులు కొనుక్కోలేకపోతున్నామన్నారు. ఇప్పటికైనా తమకు జనవరి నెలలో రావాల్సిన పెన్షన్ ఫిబ్రవరి నెలలో కలిపి వేయాలని కోరారు. లేని పక్షంలో మరిన్ని నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
సిద్దిపేట కేసీఆర్ నగర్ మన డబుల్ బెడ్రూమ్లలో బీడీ కార్మికులు మరియు వికలాంగులు మరియు వృద్ధులు అందరం కలిసి నిరసన తెలపడం జరిగింది. ఎందువల్ల అంటే మేము ఇంత చిన్న చూపుగా మేము గవర్నమెంట్కి కనిపిస్తున్నామంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు దీంతో మూడోసారి మేము నిరసన తెలపడము. గవర్నమెంట్ ఒక్క ఒక్క ఒకరు కూడా మా మీద స్పందించి ఒకరు కూడా మాట్లాడట్లేదు. అది ఎందుకో మాకు అర్థమైతే లేదు. పెన్షన్లు ఎందుకు వేయనికి ఇబ్బంది అవుతారో అర్థమైతే లేదు. బీడీ కార్మికులు వారు పాపం బీడీ చేస్తూ వాళ్ళ ఇంట్లో పుట్ట పుట్టలు వేసుకుంటారు. వృద్ధులైతే మరీ దారుణంగా వారి గోళీలకు లేకుండా మరి వారు గోళీల అవస్థలు పడుతుంది, మంచాలు పడ్డారు. వారైతే వారి స్థితి అయితే మరీ దారుణంగా ఉంది. వికలాంగుల పరిస్థితి అయితే చెప్పక్కర్లేదు, చెప్పక్కర్లేదు. వికలాంగులకైతే వాళ్ళకు ఇంట్లో సామాగ్రి మొత్తం అయిపోయింది. కాబట్టి మేము చాలా ఆవేదన చెందుతున్నాము. ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, వెంటనే జనవరి ఫిబ్రవరి నెల ఈ రెండు నెలల పెన్షన్ వెంటనే వేయాలని చెప్పేసి, ఈ రేపు మాపు వేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
మాకు పింఛన్ వస్తలేదు. మేము బీడీలు చేసుకుంటా బతికేటోళ్ళము. రెండు నెలల పింఛన్ వస్తలేదు. అంతకుముందు కారు గుర్తుండగానన్నా నెల నెలకు మాకు పింఛన్ వేసిండు ఆ సారు. చేతు గుర్తు చేతు గుర్తు అన్నారు. ఏం చేస్తుర్రు? మాకు ఏదీ లేదు. వచ్చి పట్టించుకున్న వాళ్ళే లేరు మాకు. నేను మాట్లాడేటియే రెండు ముచ్చట్లు. మాకు పింఛన్ వేయాలంతే.